సో ఈ ఫ్రాక్ ఏంటంటే మనకి యాంకిల్ వరకు వచ్చిందనమాట. చాలా బాగా చాలా మంది అలాగే అడుగుతున్నారు కదా, ఫ్లోర్ టచ్ కాకుండా ఉండాలి అని. సో ఇప్పుడైతే ఈ ఫ్రాక్ అదే విధంగా ఉంది. అండ్ ప్రైస్ ప్రైస్ చూసుకున్నట్టయితే చాలా రీజన్ రీజనబుల్ అండి. కస్టమైజ్డ్ ఫ్రాక్, మన దగ్గర కస్టమైజేషన్ జరిగింది. కస్టమైజ్డ్ ఫ్రాక్, ఫ్లేర్ కూడా ఎక్కువ పెట్టి చేసి కస్టమైజ్ చేసినటువంటి ఫ్రాక్ అన్నమాట. సో ఇంత రీజనబుల్లో మీకు స్టిచ్చింగే ప్రైజే అవుతుంది కదా ఆ రేంజ్లో. సో చెక్ చేసి కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. బుకింగ్స్ తీసుకుంటున్నారు, మళ్ళీ చెక్ చేయండి. M to double X L sizes రెడీగా ఉన్నాయి. బిగ్ సైజెస్ ఎవరన్నా అడిగితే నీడ్ బట్టి చేద్దాం, మన చేతుల్లో పనే కదా, నీడ్ బట్టి చేద్దాము. ఎం టూ డబుల్ ఎక్స్ఎల్ అయితే thirty eight, forty, forty two, forty four ready అవుతున్నాయి. సో బిగ్ సైజెస్ నీడ్ బట్టి చేద్దాం.